హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారండి? మేము బాగున్నాము. ఇక్కడ బ్లౌజ్లోనైతే ఫ్రంట్ పార్ట్ని ఏ విధంగా మనం క్రాస్గా వేసుకుని ఫ్రంట్ పార్ట్ని కటింగ్ చేసుకోవాలో మీకు ఏమైనా డౌట్లు ఏమైనా ఉంటే కనుక ఈ వీడియోలోనైతే మీకు అర్థమవుద్దండి. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసినా సరే సబ్స్క్రైబ్ చేసుకోమని మీకైతే చిన్న రిక్వెస్ట్ కోరుకుంటూ, ఇక్కడ చూడండి బ్యాక్ పార్ట్ని ఇలా వేస్తున్నాను కదా. మనం ఎప్పుడైనా సరే బ్లౌజ్ని ఈ విధంగా కనుక వేసుకుంటే ఇది క్రాస్ కటింగ్ అవుద్దండి. నిలువుగా కనుక ఇలా వేసుకుంటే కనుక నిలువు కటింగ్ అవుద్ది. అంటే క్రాస్ వద్దనుకున్న వాళ్ళకి ఈ విధంగా వేసుకోవాలన్నమాట. క్రాస్ కావాలనుకున్న వాళ్ళకైతే ఈ విధంగా మనకి ఇలా వేసుకోవాలండి. మీకు ఎటు వీలు కుదురుతుంది, బ్లౌజ్కి కటింగ్ ఎటు కుదురుతుంది, క్లాత్ ఎటు వేస్తే సరిపోతుందో అది చూసుకుని అయితే మీరు కటింగ్ చేసుకోవచ్చు అనమాట. నచ్చితే మన ఛానల్ని చిన్న లైక్ ఇచ్చి మన ఛానల్లోకి అయితే చూడమని అయితే మీకు రిక్వెస్ట్ అండి. ఇప్పుడైతే ఇక్కడ బ్లౌజ్ అన్నది మొత్తం నేను కటింగ్ చేసి చూపిస్తాను. ఫ్రంట్ పార్ట్, ఇక్కడ బ్యాక్ పార్ట్ని ఇది ఎలా ఉందో అలాగా మార్కింగ్ చేస్తున్నాను అనమాట. చూడండి ఇలాగా మొత్తం ఇలా మార్కింగ్ చేసేసుకోండి. ఇక్కడ వచ్చేసి మనకి ఈ పట్టీ ఉంది కదా, బ్యాక్ పార్ట్లో పట్టి, ఈ పట్టీని దాటుకుని బయటకు వెళ్ళకూడదు అనమాట. ఈ పట్టీ దగ్గర నుంచి ఇలాగా ఇక్కడ నుంచి నిలువుగా ఇలాగ గీత అనేది ఇచ్చేద్దాము. ఇక్కడ ఇచ్చేసిన తర్వాత ఇది కూడా ఫ్రంట్ పార్ట్ దగ్గరికి మనం ఇలాగా ఇది ఎలా అయితే ఉందో ఆ విధంగా మొత్తాన్ని ఇలాగా వేసుకోవాలి. దీని చుట్టూరు కూడాను మార్కింగ్ చేసేసుకుని ఇక్కడ నుండి బ్యాక్ పార్ట్ దగ్గర రెండించులు అనేది చూడండి. ఇక్కడ ఫస్ట్ టైం చూసినా సరే మీరు ఫ్రంట్ పార్ట్లో ఏ డౌట్ అనేది లేకుండా రెండించులు అనేది ఇక్కడ మార్కింగ్ అనేది ఇలా చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నుంచి ఇలా మార్కింగ్ చేసేయండి రెండించుల వరకు. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి ఇప్పుడైతే ఇది ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ని తీసేస్తానండి నేను. ఇలా తీసేసిన తర్వాత మనం మార్కింగ్ చేస్తాం కదా, రెండించులు తగ్గించుకోవాలి బ్యాక్ పార్ట్లో అని. ఇదిగోండి ఇలా మార్కింగ్ చేసేయండి. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత మీకు బ్యాక్ పార్ట్ కరెక్ట్గా ఉందో లేదో చూసుకుని మళ్ళీ ఒక మార్కింగ్ చేయండి. అలా ఇక్కడ నుండి మీకు రెండించులు ఖర్చు కోసం పెట్టుకున్నాం కదా, ఈ రెండించులు కూడా ఇలాగ మార్కింగ్ చేసేసుకోండి అంతే. ఇక్కడ ఫ్రంట్ పార్ట్లోను మీకు నెక్ పొడవు ఎంతైతే వచ్చిందో మీకు ఎలాగా చూసుకోవాలో చూపిస్తాను అది బ్లౌజ్ మీద. ఇక్కడ చూడండి, మీకు ఉక్సు పన్న వైపునైతే ఇలా చూసుకోవాలన్నమాట.
బ్లౌజ్ని ఇలా వేసేసుకోండి. షోల్డర్ దగ్గర నుంచి ఇలా వేసుకున్నప్పుడు మీరు ఇలాగ ఒక స్కేల్ పెట్టుకున్నారంటే ఈ స్కేల్ దగ్గర నుంచి ఇలా వస్తుంది అనమాట. ఇక్కడ నుంచి బ్లౌజ్ ఎన్ని ఇంచులు ఉందో చూసుకుంటే తెలిసిపోద్దండి మనకి. ఇక్కడ వచ్చేసి మనకి ఆరు ఇంచుల ఇలా చూసుకోండి ఖర్చుతోటి పాదొక్క ఆరు ఇంచులు వచ్చిందనమాట. ఇదే ఆరు ఇంచులు అనేది మనం ఇక్కడ కూడా పెట్టుకున్నాం చూడండి ఖర్చుతోటి. ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు ఉంటుంది కదా మనకి షోల్డర్ దగ్గర, ఇక్కడ నుండి ఖర్చు దగ్గర నుండి పావుతక్కువ ఆరు ఇంచులు ఇంతే. ఇక్కడ కొంచెం మనకి కరువు కొద్దిగా తగ్గుతుంది అనమాట. మీకు ఏం కాదండి దానికి అంత మాత్రాన. చూస్తారు కదా, ఇక్కడ వచ్చేసేసి మనకి ఎన్ని ఇంచులు ఉందో చూసుకుందాం. ఇక్కడ రెండు రెండే ఉందనమాట. రెండున్నర అనేది మనం ఇక్కడ ఇలా ఇచ్చుకుందాం. అంటే మనకి రౌండ్ రావాలంటే ఇలా పెట్టుకోవచ్చు అనమాట. ఇక్కడ నుండి కొంచెం కరువు ఇలా గీద్దాం ఇంతే. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఈ కార్నర్లోను ఇచ్చేసి ఇలా తిప్పుకుంటే మనకి షేపు రౌండ్ షేపు నెక్ అనేది బాగా వస్తుంది అనమాట. మనకి బ్యాక్ పార్ట్లో కరు మనకి బ్రాడ్ ఎలా వచ్చింది నెక్, అలాగే ఫ్రంట్ పార్ట్లో నెక్ కూడా మనకి రౌండ్గా రావాలంటే కనుక ఎప్పుడైనా సరే మీరు ఇక్కడ వచ్చేసి రెండు ఉందని రెండే పెడితే మీకు రౌండ్ బ్రాడ్ కూడాను రాదనమాట. మీకు ఈ రెండిట్లకి ఒక హాఫ్ ఇంచ్ కానీ వన్ ఇంచ్ కానీ కలుపుకుంటే కనుక ఇక్కడ మీరు రౌండ్ తిప్పేటప్పుడు బ్లౌజ్కి బాగా వస్తుంది అనమాట. ఇక్కడ నుంచి మనకి ఎంత వచ్చిందో చూద్దామండి. ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు కోసం వదిలేసుకుని నెక్కి మనం మెడపట్టికి ఖర్చు కావాలి కాబట్టి ఇక్కడ నుంచి హాఫ్ ఇంచ్ వదిలేయండి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో డాట్ కోసం ఒక హాఫ్ ఇంచు, అలాగే ఇక్కడ షేప్ బెల్ట్ దగ్గర ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు కలుపుకుంటే మనకి ఇక్కడ నుంచి ఫోర్ నాలుగు హుక్స్ దగ్గర ఇక్కడ నుంచి ఇదొకటి ఇదొకటి ఇలా ఇక్కడికి వచ్చిందనమాట ఖర్చుతోటి మనకి. ఇప్పుడు వచ్చేసి మనకి మెయిన్ ఏంటంటే డాట్ ఉంటుంది కదండి ఫ్రంట్ పార్ట్లో మెయిన్ డాట్, ఆ డాట్ పొడవు ఎంత కావాలో హైట్ ఎంత ఉందో చూసుకుందాం అనమాట. ఈ బ్లౌజ్ని ఇలా పట్టుకోండి. ఇలా పట్టుకున్నప్పుడు మీకు ఇలా షోల్డర్ దగ్గర నుంచి ఇలా కలుపుకుని మనకి మెయిన్ డాట్ ఎక్కడికి వచ్చిందో ఇక్కడికి ఇలా పట్టుకుని చూసుకోవాలన్నమాట. ఇలా పట్టుకుని చూసుకోండి, మీకు అర్థమవుద్ది. చూస్తున్నారు కదా, ఫ్రంట్ పార్ట్లో షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడ మెయిన్ డాట్ ఉంటుంది కదా, ఈ డాట్ దగ్గరికి ఇక్కడ హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం వదిలేయండి. ఇక్కడికి వచ్చింది అనమాట. చూసారా, నేను గీత రెండు ఇంచులు తగ్గించి పెట్టాను కదా, ఇక్కడికి వచ్చింది. ఇక్కడికి వచ్చిన దానికి ఒక హాఫ్ ఇంచ్ మాత్రానికి ఖర్చు మాత్రం పెట్టుకున్నాం ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్, ఎందుకంటే థర్టీ సైజ్ బ్లౌజే కాబట్టి. ఇక్కడ వచ్చేసి చంకదింపుకి ఎంత ఉందో చూసుకుందాం అండి. ఈ చంకదింపు చూసుకున్నప్పుడు మాత్రంకి ఫ్రంట్ పార్ట్లోనే చూసుకోవాలన్నమాట. ఈ ఫ్రంట్ పార్ట్లో ఎంత వచ్చిందో చూద్దాం.
చూడండి, ఖర్చుతోటి ఆరున్నర వచ్చింది. ఇదే ఆరున్నరని మీరు ఇక్కడ కరెక్ట్గా వచ్చిందండి, సరిపోయింది ఇక్కడ ఆరున్నరకి. ఇప్పుడు ఈ డాట్ని ఈ డాట్ని ఈ డాట్ని మనం ఇప్పుడు కరువు తిప్పుకోవాలన్నమాట. ఎలా కలుపుకోవాలనేది మీకు ఈజీగా చెప్తాను చూడండి. ఇదిగోండి, మనకి మెయిన్ డాటు ఎడల్పు వచ్చేసేసి ఇక్కడ రెండు ఇంచులు, రెండున్నర ఇంచులు. స్టార్టింగ్ మనం ఏ బ్లౌజ్ అయినా సరే రెండున్నర కరువు అనేది ఇస్తాం కదా, ఇక్కడ రెండున్నర కలుపుకున్నాం. ఇక్కడ రెండున్నర నుంచి మనకి మెయిన్ డాటు ఎడల్పు వచ్చేసి రెండున్నర. ఇదిగో చూడండి, ఇక్కడికి వచ్చేసేసి ఇలాగ ఈ రెండున్నరకి హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు ఇలాగ ఒక బాక్స్ లాగా షేప్ అనేది గీయండి, అంతే. ఇప్పుడు ఈ ఈ డాటు ఈ డాటు మనకి ఈ డాట్ని ఈ డాట్ని ఈ డాట్ని ఈ డాట్కి ఇలాగ ఎలా కలుపుకోవాలో చూడండి. కొంచెం కొంచెంగా ఇలా కలుపుకోవాలన్నమాట. మీకు ఇక్కడ కూడా అవసరం లేదనుకుంటే ఇలా కలిపేసుకోవచ్చు. ఇంతేనండి. బ్లౌజ్ మాత్రానికి చాలా పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ అయినా సరే మీకు స్టిచ్చింగ్ వీడియోలో కూడాను నేను వీడియోలు పెట్టి చూపిస్తానండి. మీకు కటింగ్ వీడియో కూడాను మీకు అర్థమైంది అనుకుంటే కనుక మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూసినా సరే మీరు ఒక్క లైక్ ఇచ్చి మన ఛానల్ ముందుకైతే పంపించమని మీకు అయితే రిక్వెస్ట్ కోరుకుంటూ ఈ బ్లౌజ్ మీకు అర్థమైందని అనుకుంటున్నానండి. కటింగ్ చేస్తున్నాను. మీకు చంక ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో మనకి ఎప్పుడైనా సరే చంక పార్ట్లో ముడతలు రాకుండా ఉబ్బులు రాకుండా ఉండాలనుకుంటే కనుక ఇక్కడ టర్నింగ్ తిరిగే కాడ కార్నర్లో టర్నింగ్ తిరిగే కాడ ఒక్క పావు ఇంచుని కొంచెం కొంచెం ఇలా ఇచ్చేసుకోండి ఇలా. అంతేనండి. బ్లౌజ్ మాత్రానికి చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఇప్పుడు చూడండి నేను ఏ విధంగా కటింగ్ చేస్తాను. మీరు ఇలాగ క్రాస్ తిరిగే కాడ చేయి తిరగకపోతే మళ్ళీ మీ వైపుకు తిప్పుకుని ఇలా కట్ చేసుకోండి. ఎందుకంటే నేను వీడియో చూపించడానికని ఇలా కటింగ్ చేసి చూపిస్తున్నాను. ఇక్కడ మనకు బ్యాక్ పార్ట్లో ఏ విధంగా అయితే షోల్డర్ దగ్గర ఒక పావించ్ అనేది క్రాస్గా నేను ఇలా తీసాను, ఇదే విధంగా ఇక్కడ కూడా ఫ్రంట్ పార్ట్లో కూడా క్రాస్గా ఒక పావించ్ అనేది ఇలాగ తీయండి. బ్లౌజ్ అనేది నెక్ జారిపోకుండా చాలా పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ అనేది వస్తుంది అనమాట. ఇక్కడ వచ్చేసి మెయిన్ డాట్కి మనం మార్కింగ్ వేసుకున్నాం కదా, డాట్కి మనం మార్కింగ్ చేసుకున్న కాడ ఇలాగ సింపుల్గా డాట్లు పెట్టేసుకోండి. ఈ డాట్లు పెట్టుకున్నప్పుడు ఈ డాట్ని డాట్ని ఇలా కలపండి. కలిపినప్పుడు ఇక్కడ మనకి ఇలాగ రఫ్ చేయండి. రఫ్ చేసినప్పుడు సెంటర్కి వస్తుంది అనమాట. చూడండి, ఇలా సెంటర్కి వచ్చినప్పుడు మనకి ఏ డాట్ అయినా సరే రెండున్నర అయితే సరిపోద్ది అనమాట. మీకు పదిహేను ఇంచులు బ్యాక్ పార్ట్ పొడవు దాటిన వాళ్ళు ఎవరైనా సరే మూడు ఇంచులు పెట్టుకోండి. ఒకవేళ పదిహేను ఇంచులు లోపు అయితే కనుక మీరు ఏం చేస్తారంటే ఫ్రంట్ పార్ట్లో డాట్ కోసం రెండున్నర పెట్టుకోండి. ఇక్కడ నేనైతే రెండున్నర పెడుతున్నాను. ఇప్పుడు ఈ మార్కింగ్కి ఈ మార్కింగ్కి మీరు ఇట్లా మార్కింగ్ చేసుకోండి డాట్ని ఇట్లా. మీ వీడియో అర్థమైందని అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే కనుక చిన్న లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని అయితే మీకు రిక్వెస్ట్ కోరుకుంటూ, ఇక్కడ చూడండి బ్యాక్ పార్ట్లోను ఇక్కడ ఇలాగ ఆన్మల్ గుర్తు పెట్టుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా మడిచినప్పుడు మనం చూడండి ఇక్కడికి ఇలా పట్టుకోండి. మీకు ఇది రౌండ్గా ఇక్కడ సమానంగా మనకి షేప్ అనేది ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ మనకి చంక డాట్ దగ్గర ఇలాగ ఒక నాటు పెట్టండి. ఇలా నాటు పెట్టినప్పుడు మీకు చంక డాట్ అనేది వస్తుంది అనమాట. అలాగే మీకు డాట్కి డాట్కి ఇంచున్నర ఒక ఒకటిన్నర మార్జిన్లోను ఇలాగ డాట్లకి మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఒక్కొక్క డాట్కి వచ్చేసి ఒకటిన్నర ఒకటిన్నర గ్యాప్లోనే ఉండాలన్నమాట. ఇక్కడ వచ్చేసి పొడవు ఎంత ఉందో చూద్దామండి. సారీ, అంతే ఐదు పావు వచ్చింది. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు మనం నెక్కి ఖర్చు కోసం ఉంచుకున్నాం కాబట్టి ఈ హాఫ్ ఇంచుని వదిలేసి ఇక్కడ నుంచి ఇక్కడ చూసుకోండి, నాలుగున్నర వచ్చింది. అంటే రెండు పావు మనకి డాట్ కోసం రెండు పావు దగ్గర ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకుని మనకి ఫ్రంట్ పార్ట్లో డాట్ వచ్చేసి రెండు పావు ఇక్కడ పెట్టుకుంటే సరిపోద్ది అనమాట. అంటే చూడండి ఈ డాట్కి ఈ డాట్కి మనకి ఒకటిన్నర వరకు కూడాను డిఫరెంట్ ఉండాలన్నమాట. అంతే సరిపోయిందండి. ఇక్కడ నుంచి ఇలా డాట్లకి నేను మార్కింగ్ అయితే ఇలా చేస్తానన్నమాట. ఇలా చేసినప్పుడు మీరు మార్క్ మార్కింగ్ చేసుకున్నాక ఇలా చిన్న టక్ అనేది పెట్టుకోండి, అంతేనండి. ఫ్రంట్ పార్ట్లో మీకు సమానంగా ఖర్చులు అనేది చూసుకుని ఇక్కడ ఒక నాటు పెట్టుకోండి, అంతే. మీకు బ్లౌజ్ కటింగ్ ఫ్రంట్ పార్ట్లో ఇంకా డౌట్లు ఏమైనా ఉంటే కనుక నాకు కామెంట్లో పెట్టండి, మీకు తప్పనిసరిగా నేను రిప్లై అనేది ఇస్తాను. మీకు నచ్చితే కనుక చిన్న లైక్ ఇవ్వండి. మన ఛానల్ కోసం ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని కొంచెం ముందుకు పంపించి కొంచెం మమ్మల్ని సపోర్ట్ చేయమని మీకు అయితే రిక్వెస్ట్ కోరుకుంటూ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Thanks for watching. Bye bye.